హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసేసాను. ఒక వంద రూపాయలు చికెన్ తీసుకొచ్చి కుక్కర్ బిర్యానీ అయితే చేస్తున్నాను. సింపుల్ అండ్ టేస్టీగా పది నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అలాగే మన మీల్స్ మ్యాజిక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్టవ్ వెలిగించేసేసుకున్నాను, కుక్కర్ పెట్టేసేసుకున్నాను.
మూత పడిపోద్ది, మూత పడిపోద్ది.
కుక్కర్లో ఆయిల్ వేసుకుందాం. ఇది ఫ్రైడ్ ఆనియన్స్తో వేయించిన ఆయిల్. నేనైతే ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఇప్పుడైతే బిర్యానీ మసాలా వేసేసుకుంటున్నాను.
ఆయిల్ వేడెక్కిందో. కుక్కర్ బిర్యానీయా? ఓకే.
షాజీరా, ఆనియన్స్ ఆనియన్స్ మీకు ఇష్టమైతే బారుగా కోసుకోండి.
వావ్,
నేను వీడియో తీయొద్దులే అని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా అలా కట్ చేసేస్తాను. మళ్ళీ తీయాలనిపించింది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే టమాటాలు టమాటాలు కూడా కొంచెం మగ్గాలి. టమాటాలు మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. One and half tablespoon అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
చికెన్ కూడా
చికెన్ అయితే వంద రూపాయలది తీసుకొచ్చాను. శుభ్రంగా నీట్గా కడిగేసుకున్నాను. నీళ్ళు వడుముతున్నాయి. మనకి పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోతే చికెన్ వేసేసుకుందాం. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు కుక్కర్లో, ఫాస్ట్ ఫాస్ట్గా.
అంతా ఏదన్నా ఫిఫ్టీ ఫిఫ్టీన్ మినిట్స్ ప్రాసెస్ ఎంత.
ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. మనం కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుందాం. ఒక్కసారి మొత్తం కలిపేసుకుందాం. ఈ చికెన్ మగ్గటానికి కొంచెం ఉప్పు, పసుపు వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటున్నాను, చిటికెడు పసుపు. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇది చక్కగా మగ్గే లోపల మనం కొత్తిమీర, పుదీనా వలిచేసుకుందాం. ఎప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం. చికెన్ అయితే మంచిగా మగ్గింది. మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. నేనైతే one and half tablespoon కారం వేసుకుంటున్నాను. ఒక్కసారి కలిపేసుకుందాం.
చక్కగా ఉడుకుతుంది చికెను. ఉడికే కొద్దికి మంచి కమ్మటి వాసన వస్తుంది. ఎప్పుడు ఉడికిద్దా ఎప్పుడు తినేద్దా అన్నట్టుంది. అంతా మంచి స్మెల్ అయితే వస్తుంది. పుదీనా కొత్తిమీర రెండు కలిపి వేసేసుకుంటున్నా. అలాగే కొంచెం పెరుగు. మన కుక్కర్లోనే కాబట్టి స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నాను అనమాట. ఒక్కసారి కలిపేసుకుందాం. చికెను కర్రీకి ఉడికినట్టుగా మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు, మనకి హాఫ్ బాయిల్ అయితే చాలు. ఎందుకు అంటే రైస్తో పాటు ఉడికిద్ది కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ మూత పెట్టేసేసుకొని మనం వేసుకున్న కారం పెరుగు ఇవన్నీ ముక్కలకు పెట్టేటట్టుగా ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చేసేస్తే ఎసరు వేసేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూసుకుందాం. ఇప్పుడైతే చికెన్ మసాలా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ మసాలా ఉంటే ఆ మసాలా వేసేసుకోండి, నో ప్రాబ్లం. ఒకసారి కలిపేసుకొని నేను నార్మల్ రైస్తోనే వండేస్తున్నాను కాబట్టి రెండున్నర గ్లాసులు రైస్ తీసుకున్నాను. గ్లాస్కి రెండు గ్లాసులు వాటరు, రెండున్నర గ్లాసులు రైస్ అంటే ఐదు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఐదు నాకు ఈ వాటర్ అయితే సరిపోతాయి. ఇప్పుడు మనం ఎసరు వచ్చిన తర్వాత రైస్ వేసేసుకుందాం.
ఉమ్.
మనకైతే ఎసరు చక్కగా మరుగుతుంది. కొంచెం నిమ్మరసం పిండుకుందాం, మనకి రైస్ మల్లెపూలాగా వచ్చింది అన్నమాట. అయితే రైస్ వేసేసుకుందాం.
కుక్కర్ బిర్యానీ.
ఈ రోజుల్లో కుక్కర్ బిర్యానీ బాగా ఫేమస్ అయిపోయింది ఇక.
ఉమ్.
హోటల్లో కూడా అప్పటికప్పుడు కుక్కర్లో వండేసేసి వేడివేడిగా ఇస్తున్నారు.
అవును. ఈలోపు సూప్ తాగండి, స్టార్టర్ తినండి, అవి ఇచ్చేలోపు కుక్కర్ బిర్యానీ ఇచ్చేస్తామని ఇస్తున్నారు. లేదంటే ఉమ్,
ఇప్పుడు ఎక్కడ చూసినా కుక్కర్ బిర్యానీలు ఎక్కువైపోయినాయి. అయితే రైస్ వేసేసుకున్నాను, ఒకసారి కలిపేసుకున్నాను. బటర్ వేసేసుకుంటున్నా మరింత టేస్ట్ రావడం కోసం. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర పుదీనా. మనకి ఒక కొంచెం ఒక ఉడుకు పట్టిందంటే సాల్ట్ చెక్ చేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. మనకి సాల్ట్ అనేది ఒక ఉడుకు పట్టిన తర్వాతే తెలిసిద్ది, ముందుగా చూస్తే తెలీదు. అయితే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుందాం. సాల్ట్ సరిపోయింది. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకుంటున్నాను.
నా కుక్కర్కి అయితే ఒక విజిల్ వస్తే సరిపోయిద్ది. కుక్కర్ మూత పెట్టేసుకున్నాను, విజిల్ పెట్టేసుకున్నాను. నా కుక్కర్కి అయితే ఒక విజిల్ అయితే సరిపోయిద్ది. ఒక విజిల్ రాగానే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. ఒక పది పదిహేను నిమిషాలు ఆగిన తర్వాత నేను కుక్కర్ మూత ఓపెన్ చేస్తాను. అప్పుడే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిద్ది అనమాట. కుక్కర్ విజిల్ రాగానే ప్రెషర్ పోగానే మూత ఓపెన్ చేస్తామంటే ముక్కిరిగిపోయి శుద్ధ శుద్ధ అయిపోయింది. ఒక పది నిమిషాలు గ్యాప్ ఇవ్వండి, అప్పుడు సర్వ్ చేసుకోండి. ఇప్పుడైతే కుక్కర్ విజిల్ వచ్చేసింది, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, ప్రెషర్ కూడా పోయింది. కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే మనకి రైస్ అయితే ఈ విధంగా తయారైంది.
బా ఏ బాగా ఉడికింది బాస్మతి లాగా అదే.
ఆల్రెడీ పది నిమిషాల పైనే మేము వెయిట్ చేసాము.
ఫ్రెండ్స్, నేను తీస్తే ముక్కిరిగిపోద్ది ముక్కిరిగిపోద్ది అంటది, ఆమె అయితే చక్కగా తీస్తుంది అనమాట.
చూడండి, మంచిగా పొలుగ్గా అయింది రైస్. సర్వ్ చేసుకుందాం. నాకు ఇష్టమైన పీస్ పైనే ఉంది.
చేతికి అద్దిత
మొత్తం అంతా ఇచ్చేయకోకుండా.
అటు మసాలా ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా చక్కగా న్యాచురల్గా. ఓకే,
చూడండి, మంచి వేడి వేడిగా కుక్కర్ చికెన్ బిర్యానీ రెడీ. అసలు ఎంత కమ్మటి వాసన వస్తుందంటే
పొగలు భలే వస్తున్నాయి నాన్న.
నోట్లో నుంచి నీళ్ళు ఊరిపోతున్నాయి ఫ్రెండ్స్, అంత కమ్మగా ఉంది.
ఓకే, కానీ చేయక
ఇంత వేడి వేడిగా ఉన్నా కూడా తినలేమన్నమాట. ఉప్పు ఉప్పు అని ఊదుకుని తినాలి.
మరి రోజు పెట్టి నాకు కానీ కానీ అంటావుగా.
ఎక్సలెంట్,
నో వాట్సా? ఓకే, ఇక వాళ్ళు కూడా పెట్టేసేద్దామా? ఓకే.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్ కుక్కర్ చికెన్ బిర్యానీ. ఇలాగే మీరు ప్రిపేర్ చేసుకోండి. మీకు నచ్చకపోతే ఇప్పుడు నన్ను అడగండి, అంత టేస్టీగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోకి లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching Meals Magic.